కేసులన్నీ రాజీ చేసుకునే అవకాశం ఇచ్చింది మన సుప్రీంకోర్టు. సంవత్సరానికి 4 రోజులు అంటే 3 మంత్స్కి ఒకసారి ఇలా ఈ విధంగా చేసుకోవచ్చని ఒక మంచి సదవకాశం అందరికీ ఇచ్చారు. మంచిగా మానవత్వంతో ఆలోచించి కేసులు రాజీ చేసుకుంటే ఇద్దరికి రెండు వర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో ఇది నిర్ణయించడం జరిగింది. తర్వాత ఏకేఆర్ గారు మీరు మాట్లాడండి 2 minutes.
ఆవేశంలో చేసిన ఓ యొక్క తప్పులకు కానీ వాళ్ళ కేసులు కానీ వాటిని మీరు కోర్టు టైము మీ యొక్క టైమును డబ్బును వృధా చేసుకోకుండా మీరు ఆ కేసులను రాజీ చేసుకొని ఇద్దరూ తృప్తిగా ఈ కోర్టు నుంచి పోతారనే సదుద్దేశంతోనే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ నిర్మించడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే భారతదేశం మొత్తం ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇరువుళ్ళు వచ్చి ఒక కేసును రాజీ చేసుకొని ఆ కేసు విషయం దీనివల్ల అప్పీలు పోయేది కూడా ఏమి ఉండదు. కాబట్టి అదేవిధంగా ఎక్సైజ్ కేసులు మన ఈ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా ఒక బాట్లకి 2 బాట్ల ఎక్స్ట్రా రేటుతో డబ్బులు ఒక 50 బాట్ల యువతల ప్రతి ఒక్కరు కట్టి ఈ నేషనల్ లోక్ అదాలత్ ఆ కేసులు కూడా తొలగించుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్
ఉపయోగించుకుని మీ యొక్క సమస్యల్ని మీరు ఎక్కువ రోజులు కోర్టులు తిరగకుండా మీ సమస్యల్ని లోక్ అదాలత్లో పరిష్కరించుకునేదానికి సుప్రీంకోర్టు వారు ఈ సదవకాశాన్ని మీకు కల్పిస్తుంది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే ఇద్దరు కక్షిదారులు గెలిచే అవకాశం ఉంటుంది. సామాన్యంగా కోర్టులో అయితే ఒకరు ఓడిపోతారు, ముగ్గురు గెలుస్తారు. కానీ లోక్ అదాలత్ వల్ల ఇద్దరు కక్షిదారులు గెలిచి భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాలు లేకుండా ఉండే అవకాశం ప్రభుత్వం సుప్రీంకోర్టు వారు కల్పిస్తుంది. ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకొని, బ్యాంక్స్ కూడా వచ్చున్నాయి, చాలా మంది బ్యాంకులు కూడా డబ్బులు కట్టరు, కానీ బ్యాంకు వాళ్ళు కూడా మంచి అవకాశాన్ని మీకు కల్పించారు.
నెలలకు ఒకసారి దీన్ని నిర్వహిస్తారు. ఈ లోక్ అదాలత్ అనేది కక్షిదారులకి చాలా మంచి అవకాశం. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుతో అతి త్వరగా చాలా తక్కువ సమయంలోనే మీ కేసును పరిష్కరించుకోవడానికి సుప్రీంకోర్టు వారు కల్పించినటువంటి ఒక మంచి అవకాశం. అట్లాగే బ్యాంకు వారు చెప్పారు, మీకున్నటువంటి రుణాలకు సంబంధించి మీరు కోర్టులో కేసు వేస్తే రుణము, మీరు తీసుకున్నటువంటి రుణము, దానికి వడ్డీ, అది కాక తర్వాత ఖర్చులు, ఈ మొత్తం చాలా పే చేయాల్సి వస్తుంది. అదే ఇలాంటి లోక్ అదాలత్లో వాళ్ళతో కూర్చొని చర్చించుకుంటే సాధ్యమైనంత వరకు వాళ్ళ పరిధిలో ఉన్నంత వరకు మీకున్నటువంటి పరిస్థితులను బట్టి, మీరు కట్టవలసిన అమౌంట్ను బట్టి కొంత రాయితీ ఇచ్చి మీ రుణాన్ని మాఫీ చేయడం జరుగుతుంది. మీరు కడితే అది కూడా మీరు దఫాల వారీగా కడతామన్నా కానీ కట్టించుకొని మీ రుణాన్ని మాఫీ చేస్తారు. ఇలాంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఇక సివిల్ కేసుల విషయానికి వస్తే సివిల్ కేసులు చాలా సంవత్సరాలు పడుతుంది because of various reasons, రకరకాల కారణాల వల్ల. అదే మీ ఇద్దరూ వచ్చి ఒక అవగాహనతో గనక కేసు రాజీ చేసుకున్నట్లయితే ఒకరు ఓడిపోవడం ఒకరు గెలవడం అన్నది లేకుండా ఇద్దరు సంతోషంగా వెళ్ళిపోతారు. దీని ద్వారా మీ అందరి మధ్య ఒక అండర్స్టాండింగ్ మంచి ఇది ఉంటుంది. ఎవరి దగ్గర కక్షలు కార్పణ్యాలు మనస్పర్ధలు అనేది లేకుండా అందరూ ప్రశాంతంగా ఉండడానికి కూడా ఈ లోక్ అదాలత్ దోహదం చేస్తుంది. కాబట్టి అన్ని రాజీ పడదగిన కేసులు, సివిలు, క్రిమినలు, అట్లాగే బ్యాంకు చెక్కు కేసులు అన్నీ మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పరిష్కరించుకొని ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ.
8.5%, మినిమం 9% ఉంటుంది. అంటే మనం ఇంట్రెస్ట్తో పాటు కట్టాలి. అంటే మనకు టైంకి సాయం చేశారు కాబట్టి అది ఇంట్రెస్ట్ కూడా ఆ Reserve Bank of India fix చేసింది, మీరు బ్యాంక్ వాళ్ళు మనం ఫిక్స్ చేసింది కాదు. అలా ఇంట్రెస్ట్ మనం కడతాం. ఇంట్రెస్ట్ కట్టలేక, డబ్బులు కట్టలేక కొంతమంది కొన్ని కారణాల వల్ల వాళ్ళకున్న ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల కట్టలేకపోవడం వల్ల బ్యాంక్ వాళ్ళు ముందుకొచ్చి, అమ్మ మీకు ఇంట్రెస్ట్ మొత్తం మాఫీ చేస్తాము, అట్లీస్ట్ అసలన్నా కట్టండి, లేకపోతే అసల్లో కూడా ఇంకా తగ్గిస్తాం. ఇప్పుడే చెప్పారు 50% 60% కూడా తగ్గించిన అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వన్ టైం సెటిల్మెంట్ ఒక రోజులో డిసైడ్ అయిపోద్ది, అది మీకు చాలా ఉపయోగకరం. అందుకని బ్యాంక్స్లో మీకు ఏమన్నా లోన్లు ఉండి కట్టలేకపోయినట్లయితే ఇలాంటి అవకాశాన్ని వదులుకోకుండా బ్యాంక్ వెళ్ళినట్లయితే వాళ్ళు గైడ్ చేస్తారు. నేషనల్ లోక్ అదాలత్లో మీరు డిసైడ్ చేసుకున్నట్లయితే మీకు సమయం వృధా అవ్వదు, డబ్బులు కలిసి వస్తే పీస్ఫుల్గా ఆ అవార్డు అనేటువంటిది మీకు వస్తుంది. అలాగే క్రిమినల్ కేసులు ఉన్నాయి, కొట్లాట్లు, సివిల్ కేసులు ఉన్నాయి. ప్రోనోటు పెట్టి డబ్బులు తీసుకుంటాం, అవి తర్వాత కట్టలేము. ఏ మనిషి కూడా కావాలని డబ్బులు కట్టకపోవడం ఉండదు, ఎందుకంటే పరిస్థితులు దానికి కారణం. ఇప్పుడు ఒక 2 లక్షలు తీసుకున్నాం, ఇచ్చేద్దామనే తీసుకుంటాం, కానీ ఆ తర్వాత ఇవ్వలేకపోతాం. ఎందుకంటే మనకి డబ్బులు రావాల్సినవి రాకపోయి ఉండొచ్చు, ఇంకా వేరే నష్టం కలిగి ఉండొచ్చు, లేకపోతే ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా నీరసం చేసి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా వ్యాధి వచ్చి ఉండొచ్చు. అలాగే ఎలా లక్ష కారణాలు ఉన్నాయి కట్టలేకపోవడానికి. అది కట్టలేకపోవడం వల్ల ఏమవుతుంది, డబ్బులు ఇచ్చిన వాళ్ళు కోర్టుకు వస్తారు, ప్రోనోట్స్ వేసుకుంటారు, వేసుకుంటే రోజు తిరగాల్సింది. ఎందుకంటే అది కోర్టులో జాప్యం అనేది జడ్జీల వల్ల, లాయర్ల వల్ల కాదు, ప్రజల వల్ల కూడా కాదు. ఎందుకంటే ఆల్రెడీ కోర్టుల్లో కేసులు ఉంటాయి. ఈరోజు ఒక కొత్త కేసు వేశారనుకోండి, ముందు ఈ 1800 కేసులు డిసైడ్ చేయాలనుకుంటాం కదా, ఈ రోజు వేశారు కాబట్టి ఇది కొత్త కేసు, కొంచెం పక్కకు పెట్టి ఆల్రెడీ ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు 2014లో ఎస్టాబ్లిష్ అయ్యింది. 2014 కేసులు ఇప్పుడు కూడా ఉన్నాయి. ముందు 2014 కేసు తీసేద్దాం, తర్వాత 2015, 16 అలా ముందుకు వస్తాం. ఆ క్రమంలో ఏమవుతుందంటే కొంచెం డిలే అవుతుంది. అలా డిలే అవడం వల్ల మీరు కోర్టు చుట్టూ తిరగాలి, ప్రతి వాయిదాకి రావాల్సి వస్తుంది, రాకపోతే మళ్ళీ కేసులో వేరే విధమైన ఆర్డర్లు వస్తాయి. అలా అని మీరు వచ్చినప్పుడల్లా మీరు ఖర్చు పెట్టుకుని రావాలి, వచ్చినప్పుడల్లా మీ ఫ్యామిలీస్ని సాక్రిఫైస్ చేసుకుని రావాలి. ఇలా ఎన్నో నష్టాలు ప్రజలకు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సుప్రీంకోర్టు వాళ్ళు, తర్వాత కన్సర్న్ హైకోర్ట్స్, తర్వాత ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్స్, ఇలా అన్ని కోర్ట్స్ ఇన్వాల్వ్ చేసి అన్ని కోర్ట్స్లో దేశంలో ఉన్న ప్రతి కార్నర్లో ఒకే రోజు లోక్ అదాలత్ పెట్టడం వల్ల ఒకేసారి ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుందని ఆ ఉద్దేశంతో ఈ నేషనల్ లోక్ అదాలత్లు పెట్టడం జరిగింది. దీనిలో క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, బ్యాంక్ కేసులు, తర్వాత matrimonial disputes, wife and husband disputes, divorce కేసులు లోక్ అదాలత్లు చేయరు. అలాగే మెయింటెనెన్స్ కేసులు, ఇలా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. దానికి కూడా ఒక పరిధి ఉంటుంది. అన్ని కేసులు లోక్ అదాలత్లు చేయరు, కొన్ని కేసులు మాత్రమే చేస్తారు. కాంపౌండబుల్, నాన్ కాంపౌండబుల్ అంటారు. అంటే కాంపౌండబుల్ అంటే రాజీ పడే కేసులు, నాన్ కాంపౌండబుల్ అంటే రాజీ పడని కేసులు. రాజీ ఏవైతే పడతారో ఆ కేసులు మాత్రమే పిలిపించి ప్రజలకు నష్టం లేకుండా ఇద్దరు గెలిచినట్టుగా ఇద్దరికి వయోమీడియాగా మాట్లాడి మధ్యలో మీకు అవార్డు అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది.
దానికి అపీల్ లేదు. తర్వాత తక్కువ వ్యయంతో ఒకే రోజు ఈ కేసులన్నీ డిసైడ్ అవ్వడం వల్ల ప్రజలకు చాలా ఉపయోగకరం. మీరందరూ పాపం ఇంట్లో పనులు వాళ్ళు వచ్చారు కాబట్టి మీరందరికీ ముఖ్యంగా నా కృతజ్ఞతలు. మీరందరూ ఉండి కొంచెం లేట్ అయినా మీకు ఏ ఉద్దేశంతో వచ్చారో ఆ కేసులు మా ద్వారా డిసైడ్ చేసుకుని ఇంటికి హ్యాపీగా ఉండాలని, మళ్ళీ ఎప్పుడు ఏ కేసులో కూడా మీరు ఇన్వాల్వ్ కాకూడదని, అలా కాకూడదని, మళ్ళీ మా కోర్టుకి ఎప్పుడు రావద్దని మేము అనుకుంటూ, మాకు మీ వల్ల చాలా ఈ రోజు నెంబర్ ఆఫ్ కేసెస్ డిసైడ్ అవుతాయి అనేటువంటి ఉద్దేశంతో మేము కూడా మొదలు పెడుతున్నాం. కొంచెం డిలే అయ్యింది.
అందరికీ కూడా అదేవిధంగా బ్యాంక్ వాళ్ళు మ్యాక్సిమం రిబేట్ ఇస్తున్నారు. వడ్డీలన్నీ చాలా వరకు తోసేసి.